ఆంధ్ర రాష్ట్రంలో అనేక వందలు కాదు వేల ఎకరాలు వక్ఫ్ భూములు కానివ్వండి, ఖాజీ మాన్యం కానివ్వండి, వేల ఎకరాలు బడాబాబుల కబ్జాలో వెళ్ళిపోయి ఉన్నాయి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, వైసీపీ ప్రభుత్వం కానివ్వండి, ఎక్కడికక్కడ ఈ బడాబాబులకు ఎంకరేజ్ చేశారే తప్ప వాళ్ళ కబంధ హస్తాల నుంచి వక్ఫ్ ఆస్తులను తీసుకొని ముస్లింలకు ఉపయోగపడేటట్టు ఉపయోగిద్దాం అనే ధ్యాస లేకుండా గత ప్రభుత్వాలు చేసినాయి. ఈరోజు చూస్తే మరలా ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి సారథ్యంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడెక్కడైతే వక్ఫ్ భూములు కబ్జా కొరల్లో కబ్జాలో ఉన్నాయో వాటినన్నిటినీ కూడా వెలికి తీసి వక్ఫ్ స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. ఈ కోవలోనే ఇక్కడ ఈ పెనమలూరు మండలంలో మొన్న ఈ మధ్యలో కోర్టు వారి డైరెక్షన్తో ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు ఓపెన్ యాక్షన్ వేశారు ఈ స్థలాల్ని. ఎందుకంటే ఈ స్థలాల్లో కబ్జాదారులు ఉండి ఇరవై, ముప్పై, నలభై, యాభై సంవత్సరాల నుంచి దీంట్లో కబ్జా చేసుకునే వాళ్ళు వక్ఫ్ బోర్డుకు కనీసం ఒక రూపాయి కూడా కట్టకుండా, అటు పేద ముస్లింలు కూడా ఈ స్థలాలు చెందకుండా వాళ్ళ కబ్జాలో పెట్టుకొని వాళ్ళు ఉపయోగించుకున్నారు. కానీ మొన్న ఏదైతే ఓపెన్ యాక్షన్ వేశారో ఆ యాక్షన్లో ఇక్కడ నాలుగు సర్వే నెంబర్లు కూడా నలుగురు బిడ్డర్లు వచ్చి పాడుకోవటం జరిగింది. ఓపెన్ యాక్షన్ దాదాపు రెండు వందల మంది దాంట్లో పాల్గొనటం జరిగింది. అందులో భాగంగా నేను కూడా ఇక్కడ ఈ సర్వే నెంబర్ ఏదైతే ఉందో ఈ ల్యాండ్ని నేను కూడా పాడుకొని ఎంఆర్ఓ గారు హైయెస్ట్ బిడ్డర్ అని ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము చెప్పేది ఒకటే, కోర్టు వారికి కోర్టు వారి ఏదైతే ఉత్తర్వులు ఉన్నాయో అలాగే ఎంఆర్ఓ గారు, పోలీసు వారు ఏదైతే నిబంధనలు పెట్టారో ఇక్కడ బోర్డు కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వాళ్ళు దీంట్లో ప్రవేశించకూడదు అని బోర్డు పెట్టిన తర్వాత కూడా ఇక్కడ కొంతమంది ప్రవేశిస్తానికి ప్రయత్నిస్తున్నారని తెలిసి ఈరోజు మేము వచ్చి ఇక్కడ ఉన్నాం. మేము ఎలాగైతే పాడుకున్నామో ప్రభుత్వానికి లోబడి ఏదైతే వక్ఫ్ బోర్డు ఖాజీ మాన్యం నామ్స్ ఉన్నామో దానికి కట్టుబడి మనం ఇక్కడ పాడుకున్నాం. దానికి ప్రతి సంవత్సరం మనం రెంట్ పే చేస్తాం, సజావుగా పే చేసి దీన్ని మనం సాగు చేసుకుంటామని తెలియజేస్తున్నాం. అలాగే ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ప్రభుత్వం ముందుకొచ్చి వేలంపాట నిర్వహించింది కాబట్టే ఈ స్థలాలు కబ్జాదారుల కొరల నుంచి బయటకు వచ్చినాయి. అందుకని నేను ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మన పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారికి, అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారైనా ఎవరైతే బోడే ప్రసాద్ ఎమ్మెల్యే గారు ఉన్నారో ఆయన ప్రతి క్షణం ఈ స్థలాలు కబ్జాలో వెళ్ళకూడదు, వక్ఫ్ వక్ఫ్ స్థలాలు వక్ఫ్ స్థలాలు ముస్లింలకే చెందాలని ఆయన ప్రయత్నించడం చాలా హర్షించదగ్గ విషయం అని నేను బోడే ప్రసాద్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా మన వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఎవరైతే అబ్దుల్ అజీజ్ గారు ఉన్నారో ఆయన కూడా రాత్రి పగలు కష్టపడి వక్ఫ్ బోర్డు అభివృద్ధి చెందాలి, వక్ఫ్ బోర్డు నుంచి పేద ముస్లింలు లాభం పొందాలని తపనతో ఆయన ఈ స్థలాలపై కూడా ప్రత్యేక దృష్టి సారించి ఈ స్థలాలను కూడా కబ్జాదారులు కబంధ హస్తాల నుంచి విడిపిస్తానికి ప్రయత్నిస్తున్న అబ్దుల్ అజీజ్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గత పది పదిహేను రోజుల క్రితం వక్ఫ్ బోర్డ్కి చెందిన స్థలాలు కొంతమంది దళారీ చేతుల్లో కొన్ని సంవత్సరాల నుంచి అది పట్టుబడిపై ఉంటే, మరి ఈరోజు కూటమి ప్రభుత్వంలో మా ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అట్లానే మన కేశినేని చిన్ని అన్న, మరి స్థానిక ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు, వాళ్ళందరూ కూడా అట్లాంటి దళారి దళారీ చేతుల నుంచి బయటికి రప్పించి ఇది వక్ఫ్ బోర్డ్ స్థలాలు బీదవారికి పంట పండించుకోవాలా, బీదవారి ముస్లింకే చెందాలని వాళ్ళు ఆవేదనతో మరి కోర్టు కూడా దీనికి ధిక్కరించింది. ఎట్లా అంటే యాలం పాట వేసి పాటకి ఎవరు పెడతారు పాడుకున్నారో వాళ్ళు పంట పండించి బీదవారు ముస్లిమ్స్ దీనికి హక్కుదారులని కేటాయటం. మరి ఈ ఈ భూములు గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి బడాబాబు చేతుల నుంచి బీదవారి ముస్లిం చేతులు రావటము, మరి ఎట్లానే ప్రతి సంవత్సరం కూడా మేము భూమి పండించి ఈ బీదవారి ముస్లిమ్స్ ఎవరున్నారో, బీదవారి పిల్లలు ఎవరున్నారో వాళ్ళకి మద్రసాలకు కానీ వాళ్ళ చదువులకు కానీ దేనికైనా కూడా సంబంధించి మరి ఇలా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ కూడా నిజంగా ఆయనకి అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీళ్ళందరూ కలిసి మరి ఇక్కడ ఎంఆర్ఓ వారు కానివ్వండి, ఇక్కడ స్థానిక సీఏ గారు కానివ్వండి, అంటే వాళ్ళందరూ కూడా ఒక బహిరంగంగా పాట పెడితే ఆ బహిరంగ పాటలో మరి కొంతమంది ముస్లిమ్స్ సమాజం పాడుకుంటాం జరిగింది. అట్లానే మరి ఇక్కడ మొహమ్మద్ ఫతావుల్లా గారు పాటలో ఆయన పాడుకుంటాం జరిగింది. అది పాడుకొని ఆ సాగు భూమి ప్రతి సంవత్సరం కూడా వక్ఫ్ బోర్డుకి చెందినట్టు ఆ డబ్బులు ఎంత కట్టాలో సంవత్సరం సంవత్సరం కట్టినట్టుగా అది సాగు భూమి చేసుకుంటామని, అట్లానే మరి ఈ కూటమి ప్రభుత్వంకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇంకొకసారి మరి స్థానిక ఎమ్మెల్యే బోడే ప్రసాద్ అన్నకి మా చిన్న అన్నకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.